నమస్తే అందరికీ, విష్తొచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు పట్టుకొచ్చేసింది. అవోల్లా దువ్వాడ శ్రీనివాస్ దివ్వెల మాధురిల స్టోరీ యాదుందానోల్లా? అయినా అంత ఈజీగా మర్చిపోయే లవ్ బర్డ్స్ ఆ వాళ్ళు. ఇటు శ్రీనివాస్ అటు వాణి, మధ్యలో మాధురి. దువ్వాడ సీనన్నతోటి కలిసి ఉండే హక్కు ఎవరికుంది అని ఓ రచ్చ రచ్చే అయ్యే. ట్విస్టుల మీద ట్విస్టులు, టర్నింగ్ల మీద టర్నింగ్లు తీసుకొని talk of the twin states అన్నట్టు మారింది ఓ నేల కింద. అట్టెంక ఏమైంది? స్టోరీకి క్లైమాక్స్ పడ్డట్టేనా? వాణి మేడం కాంప్రమైజ్ అయిందా? తెలుగు పిల్ల మాధురి మనసు మార్చుకుందా? దువ్వాడన్న ఎటు దిక్కు మొగ్గిండు? గివన్నీ తెలియక స్టోరీ అయితే సస్పెన్స్లో పడ్డట్టే ఉండే. కానీ ఇప్పుడు ఆ సస్పెన్స్కు ఏడు కొండల ఎంకన్న సాక్షిగా పరద దించినట్టే అనిపిస్తుంది. కావాలంటే చూసిరా పోర్రి.
ఆహా, ఇప్పుడే ఫ్రెష్గా పెళ్లి చేసుకొని వస్తున్న కొత్త జంటోలు ఎంత కలకలలాడుతున్నారో చూడు ఇద్దరు. ఆయంత పెళ్లి చేసుకొని ఎంకన్న దర్శనం చేసుకొని వస్తున్నారా అయింది అనిపిస్తుందిలే. సేమ్ గట్లనే అనుకున్నారట తిరుపతిలో నిన్న వీళ్ళిద్దరిని చూసిన వాళ్ళంతా. పెళ్లి చేసుకుందామనే తిరుమలకు వచ్చిర్రని కొందరు, ఆల్రెడీ చేసుకున్నారని ఇంకొందరు చెవులు కొరుక్కుంటూ పెట్టిర్రు. అగ చూడు సీనన్న ముఖంలో ఎంత కాడొచ్చిందో, సడన్గా సగం వయసుకు కటాఫ్ పెట్టినట్టే కలకలలాడబట్టింది. అయితే అసంటిది ఏం లేదట, నిప్పు లేకున్నా పొగెత్తున్నారట. అందరు అనుకుంటున్నట్టు కొందరు పనిగట్టుకొని ప్రచారం చేస్తున్నట్టు మేమేం పెళ్లి చేసుకుంటలేము, చేసుకుందామనేం రాలే, ఎప్పుడొచ్చినట్టే ఎంకన్న దర్శనం చేసుకుంటందుకే వచ్చినా అన్నాడు సీనన్న.
ఇప్పుడు ఏదైతే ప్రచారం జరుగుతుందో మేమిద్దరం వివాహం చేసుకున్నామని, వివాహం చేసుకుని దానికి ఈరోజు వచ్చామని, అందుకే దర్శనం చేసుకున్నామని, అది అబద్ధం అండి. ఈరోజు కేవలం దర్శనానికి మాత్రమే మేము వచ్చాం.
మరి పెళ్లి చేసుకునేది ఉందా లేదా ఇంతకు క్లారిటీ మిస్ అవుతుంది సారు.
కేసులన్నీ క్లియర్ అయిన తర్వాత తీర్పు, ఆమె ఇప్పుడు డివర్స్కి వెళ్ళాం, వాణి నేను ఇద్దరు, తను కూడా నా మీద డొమెస్టిక్ వైలెన్స్ పిటిషన్స్ వేశారు, నేను డివర్స్ పిటిషన్ వేశాను. కోర్టులో తీర్పు వచ్చిన తర్వాత సో వెంకన్న స్వామి ఆ నిర్ణయాలన్నీ చేస్తాడు. ఆయన ఎలా ముందుకు తీసుకెళ్తే అలాగే జరుగుతుంది.
అది సంగతి. ఎంకన్నా ఎట్లా చేస్తే అట్లనే అవుతుందని సీనన్న చెప్పిండు. కానీ ఈ మాధురి మేడం అయితే ఫుల్ క్లారిటీతోనే ఉంది.
మేము అందరి సమక్షంలో మ్యారేజ్ చేసుకుంటాము. యాక్చువల్గా కోర్టులో అది లీగల్గా ఉన్నాయి కాబట్టి లీగల్ ప్రొసీడింగ్స్ అన్నీ అయిపోయాక అప్పుడు అఫీషియల్గా అందరికీ చెప్పే మ్యారేజ్ చేసుకుంటాం. అంతవరకు లివింగ్ టుగెదర్లోనే ఉంటాం, అది క్లియర్గా చెప్పాను.
ఇన్నరా, ఇప్పుడు పిక్చర్ క్లియర్ కట్ ఉంది కదా. ఇక గిట్లుండాలి క్లారిటీ అంటే. ఇక పొద్దుగాల దర్శనమైనాక పొద్దుకదాక ఫోటోషూట్లు వీడియో రికార్డింగ్లతోటి ఫుల్ బిజీ అయింది మాధురక్క.
కానీ ఎవ్వలెన్ని ఊహించుకున్నా, ఎన్ని కామెంట్లు చేసినా, లోకులు పలు కాకుల్లెక్క ఒడుస్తున్నా కలిసి ఉండాలన్న వీళ్ళ సంకల్పం, పట్టుదల, కార్యదక్షతలు చూసి ఆ ఏడుకొండల ఎంకన్న కూడా మంత్రముగ్ధుడైతుండ కావచ్చు కదా. కోర్టులల్లో ఉన్న వీళ్ళిద్దరి డైవర్స్ కేసులల్లో క్లారిటీ వచ్చేదాకా పెళ్లి ఆలోచన ఏరట, అట్లాని ఏరువడి కూడా ఉండరట. మరి ఇంత పవిత్ర ప్రేమికులను ప్రపంచమంతా కట్టగట్టుకొని కలిసొచ్చిన ఈడదీసుడు కాని పనే కావచ్చు.
పేకాట పాపారావులకు పోలీసోళ్ళ పేరు చెప్తే హడల్. పేకాట ఆడుతుర్రని తెలిస్తే పోలీసోళ్ళొచ్చి ఏడ పట్టుకుంటారో అని సీక్రెట్ అడ్డాలు చూసుకొని ఆడుతుంటారు. అయినా సరే పోలీసోళ్ళు కనిపెట్టి ఆటను భగ్నం చేస్తారు. అరే ఆ లీలతాన్నో సొంత పైసలో పట్టుకొచ్చి ఓ 4 రౌండ్లేసి షో కొట్టి పోదాం అనుకుంటే మిడిల్లో డ్రాప్ అయినట్టు పోలీసోళ్ళు నడిమిట్ల ఎంట్రీ ఇచ్చి పత్తాలాడిన యాదార్థం లేకుంటే చేస్తారు. కానీడా సీన్ అంతా రివర్స్ అయిందోళ్ళ. పత్తాలాడేటోళ్ళని పట్టుకొని పట్టుకొని లోపటేసిన పోలీసోళ్ళకే పత్తాలాట మీద పాయిరం పెరిగి డిపార్ట్మెంట్ స్పోర్ట్స్ మీట్లల్లో పేకాట కప్పు కొట్టేందుకు ఎట్లా ఫ్యాక్టరీ చేస్తారో చూడుర్రి.
అరే రే రే, పోలీస్ డిపార్ట్మెంటు ఇంటర్నల్ స్పోర్ట్స్ మీట్లల్లా పత్తాలాటకు ప్రాధాన్యత కల్పించి పేకాటను కూడా చేర్పించి ఛాంపియన్లుగా నిలబడేటందుకు మంచిగా హోటల్ రూముల్లో పత్తాలాట ప్రాక్టీస్ చేస్తున్నట్టున్నారు కదా నలుగురు సిఐ సార్లు. చూడురి తీన్ పత్తాలు ఆడిర్రో రమ్మే ఆడుతుర్రో గాని విజయవాడ కనకదుర్గ గుడికాడ బందోబస్తు డ్యూటీకి వచ్చిన 2 టౌన్ సిఐ కొండలరావు గారు, పెనుగొండ సిఐ రాయుడు గారు, ఇంకో ఇద్దరు సిఐ గారు మొత్తం నలుగురు కలిసి అన్నా పొద్దడి సంధి డ్యూటీ చేసి చేసి అలసిపోయినాం కదనే, అట్లా ఓ 4 రౌండ్లు పత్తాలు ఆడదామని మూడు ముక్కలాట ఆడినట్టున్నారు నలుగురు సిఐలు. మరి ఇక గుట్టు సప్పుడు కాకుండా పత్తాలు ఆడుతున్న వాళ్ళను పోయి పట్టుకునే పోలీసు వాళ్ళు అన్నప్పుడు ఆ అనుభవంతో ఎంత గుట్టుగా ఆడుకోవాలి, ఏం కథ. ఇండోర్ గేమ్ అన్నప్పుడు ఇండోర్లోనే ఆడుకోవాలి డోర్లు వేసుకొని. ఇక అవుట్డోర్లో ఉన్నోళ్ళకు కూడా తెలిసేటట్టు వీడియోలు తీసుకొని మురిసిరు మరి వీళ్ళు. అంతే ఇక అదే కొంపకెసరు తెచ్చింది. ఈ వీడియోలు పోయి ఇంటర్నెట్లకు ఎక్కినాక ఊకుంటారా? కాకీలు కూడా కార్డులు ఆడుకుంటా మేమేదో దేశద్రోహం చేసినట్టు మా పేకాట రాయులను మాత్రం బదనాం చేస్తారా అని అటు నిత్య పేకాట రాయులు కూడా మనోభావాలను శానా దెబ్బతీసుకున్నారట. ఇక వీడియోలను వాళ్ళ పెద్ద ఆఫీసర్లకు పంపిరట. హోటల్ల పత్తాలాడితే ఆడుకున్నారు కానీ వీడియోలు తీసుకొని ఎందుకు తగలడ్డారయ్యా, కొద్దిగానా సోయి ఉండదా అని సీరియస్ అయిపోయి క్యూరియస్గా విచారణ చేస్తున్నామని చెప్తున్నారు పెద్ద ఆఫీసర్లు. మరి విచారణలా మా పోలీసు వాళ్ళు పత్తాలాటను అరికట్టే క్రమంలో ఆ ఆట తీరు ఎలా ఉంటుందో ప్రాక్టికల్గా పరిశోధిస్తున్న సమయంలో కొంతమంది వీడియోలు తీసి పోలీసుల నైతిక స్థైర్యాన్ని దెబ్బతీసే ప్రయత్నం చేయడం జరిగిందని రిపోర్ట్ బయటకు వస్తుండవచ్చు అని అనుకుంటురట బాగా హర్ట్ అయిపోయిన అసలైన పేకాట పాపారావులు.
మొన్నగా మంచిర్యాల జిల్లా బోయపల్లి ఊరోళ్ళు పెట్టిన దసరా బంపర్ ఆఫర్ల లక్కీ డ్రా వార్త చెప్పుకుంటాం కదా నోళ్ళ. 100 రూపాయలు పెట్టి లక్కీ డ్రాల పేరేసుకుంటే పొట్టేళ్ళు, మేకపోతులు, ఫుల్ బాటిల్ అనుకుంటా ఓ 10 రకాల లక్కీ ప్రైజులు పెట్టిండ్రు. ఓ ఇప్పటికే శీతం కొన్నరట లక్కీ డ్రాల కూపన్లు. ఇగో ఇంకొక 3 రోజులైతే ఎవరెవరు ఏమేం గెలుస్తారో తెలుస్తుంది. కానీ అయితే ఆ ఊళ్ళనే కాదు, చాలా ఊర్లల్లా గసోంటి బంపర్ ఆఫర్లే పెడుతుర్రు జనాలు. ఇగో భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలున్న గీ ఊరోళ్ళు కూడా సేమ్ గసోంటి బంపర్ ఆఫరే పెట్టిర్రట. ఏమేం ప్రైజులు ఉన్నాయో చూసేద్దాం పార్రి.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం పట్టణంలో ఉన్న రామాంజనేయ కాలనీ యూత్ పిల్లగాలు పెట్టిన బంపర్ ఆఫర్ ఇది. సేమ్గా మంచిర్యాల జిల్లా బోయపల్లోలు పెట్టినట్టే మేకపోతులు ఫుల్ బాటిల్ పెట్టిర్రు. కాకపోతే వాళ్ళ బంపర్ ఆఫర్లలో ఆడోళ్లకు ఆఫర్లు లేకుండే. ఇక ఈ కొత్తగూడెం రామాంజనేయ కాలనీలు పెట్టిన లక్కీ డ్రాల మాత్రం ఆడోళ్ళకు కూడా ఆఫర్లు ఉన్నాయి. ఇక లక్కీ డ్రా టికెట్ వేల 100 రూపాయలు మాత్రమేనట. ఫస్ట్ ప్రైజు 10 కిలోల బరువున్న మేకపోతు, సెకండ్ ప్రైజ్ ఏమో పట్టు చీరే 5,000 ఇలువగలది, థర్డ్ ప్రైజ్ ఏమో 2 బ్లెండర్స్ ప్రైడ్ ఫుల్ బాటిల్లు, ఇక ఫోర్త్ ప్రైజ్ వచ్చేసి 2,000 ఇలువగల లంగా ఓని, ఐదోది 1,000 రూపాయల ఇలువగల నాటుకోడి. మీద ట్యాగ్ లైన్ చూడురిగా, అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి, మీ అదృష్టాన్ని పరీక్షించుకోండి అంట. అంటే డ్రాల పేరెళ్ళకుంటే అదృష్టం లేనట్టేనా ఇట్లా? 11వ తారీఖు నాడు 10 గొట్టంగా డ్రా తీస్తారట పొద్దుగాల. బోయపల్లోళ్ళ ప్రైజులు ఆఫర్లతో పోల్చుకుంటే తక్కువే అనిపిస్తున్నాయి కానీ అదృష్టాన్ని పరీక్షించుకునే అవకాశాన్ని ఆడోళ్ళకు కూడా ఇచ్చుడే మంచిగా అనిపిస్తుంది. అంత బాగానే ఉంది కానీ సెకండ్ ప్రైజు పట్టు చీర, ఫోర్త్ ప్రైజు లంగా ఓణిలు, ఈ రెండు ఇంట్లో ఆడోళ్ళు లేని ముక్క సుక్కలను కాయ చేసే మొగోళ్ళకి వెళ్ళి ఫస్ట్ ప్రైజు మేకపోతు, థర్డ్ ప్రైజు ఫుల్ బాటిల్లు, ఫిఫ్త్ ప్రైజు నాటుకోడి పుంజులు ఇంట్లో మందు దాగని మొగోళ్ళున్న ఆడోళ్ళకి వెళ్తే గమ్మతే ఉంటది కావచ్చు. వాటిని ఎక్స్చేంజ్ చేసుడే పెద్ద పని అయిపోతుంది వాళ్ళకు. చూడాలి మరి ఎవలో ఈ కాలనీల దసరా లక్కీ ఫెలోస్ మరి.
అరే చిన్నప్పుడు రోజులు మళ్ళా రివర్స్ తిరిగి వస్తే ఎంత బాగుండో, గడిచిపోయిన కాలం మళ్ళా వెనకకు మర్రొస్తే ఎంత మంచిగుండు. టైం మిషన్లో కూర్చొని ఓ 10 ఏళ్ళు వెనకకు పోతే ఎంత బాగుండో అని వయసు మీద పడ్డోళ్ళకు మస్తు అనిపిస్తుంటుంది కదా వాళ్ళ. మళ్ళా చిన్నతనంలోకో టీనేజ్లోకి పోతే మంచిగుండు అని చాలా మంది ఆశపడుతుంటారు. ఆగో అసోంటి ఆశలున్న సీనియర్ సిటిజన్లనే టార్గెట్ చేసి 40 కోట్ల రూపాయల దాకా ముంచిరట గా యూపీ కాన్పూర్నున్న గీ ఇద్దరు జంట మోసకారులు.
ఇక వీళ్ళిద్దరేనట 60 దాటినోళ్ళను కూడా 20 ఏళ్ల వయసు పిల్లల లెక్క మార్చేస్తామని నమ్మించి వేల మంది తాన 35-40 కోట్ల రూపాయలు ముంచిన ముదురు మోసాల జంట. మొగని పేరు రాజీవ్ కుమార్, పెండ్లం పేరు రష్మి. రివైవల్ వరల్డ్ పేరుతోని కాన్పూర్ సిటీ సాకేత్ నగర్ ఏరియాలో ఒక థెరపీ సెంటర్ తెరిచి ఇజ్రాయెల్కెళ్ళి తెప్పించే టైం మిషన్లో పెట్టి హైపర్బారిక్ ఆక్సిజన్ థెరపీ ఇచ్చి పోయిన మీ ఏజ్ను వాపస్ పట్టుకొచ్చేసి వయసు పిల్లగల లెక్క మారుతామని నమ్మిచ్చిరట. 10-20 మంది కాదు, 60-70 మంది కాదు, వేల మంది వీళ్ళ ఏజ్ బ్యాక్ ఉచ్చుల చిక్కి కోట్ల రూపాయలు సమర్పించుకున్నారట.
6 నెలల సంధి అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చుకుంటా, చైన్ సిస్టమ్ లెక్క పైసలు కట్టించుకుంటా, మిషన్లో కూర్చుంటే ఒక్కసారికింత, 6 నెలలకింత, ఏడాదికింత అని ఓ రేట్ల ప్యాకేజ్ కూడా ఫిక్స్ చేసి అందరి తానే అడ్వాన్స్గా పైసలు వసూలు చేసిరట. ఇక ఇజ్రాయెల్ టెక్నాలజీ అంటుండు, హైపర్ బ్యారెక్ థెరపీ అంటుండు కదా, నిజమేనా కాదా అని గూగుల్ సెర్చులు చేసి అందులో ఉన్న ఇన్ఫర్మేషన్లు అర్థం చేసుకొని కావచ్చని నమ్మి లచ్చలకు లచ్చలు సమర్పయామి చేసి ఇజ్రాయెల్కి వెళ్ళి దిగుతుందన్న ఆ మిషన్ కోసం పీటకు పెట్టినట్టు ఎదురు చూసిరట వీళ్ళంతా. మరి 20s లెక్క మారి ఏమేం చేద్దామని ఊహించుకున్నారో కానీ లాస్ట్కు ఒక మిషన్ అయితే పట్టుకొచ్చిరట. కానీ అది నిజంగా ఇజ్రాయెల్కి వెళ్ళి వచ్చిందా ఏది బిల్లు చూపెట్టమంటే మాత్రం అసలు చూపెట్టలేదట. సరే ఏదో ఒకటి మిషన్ అయితే వచ్చింది కదా, ఇజ్రాయెల్ అయితే ఏంది, ఈస్ట్ ఇండియా కంపెనీ ఉంది అయితే మనకేంది, మన వయసు తక్కువైతే సాల్ అనుకొని ఆ మిషన్లో ఎన్ని మాటల థెరపీలు చేపించుకున్నా 60 ఏళ్ళు 20 ఏళ్ళ లెక్క అవుపడు కాదు కదా, 59 లెక్కన్నా మారలేదట. ఏహే ఇది అంతా మోసం, ఇజ్రాయెల్ మిషన్ కాదు మన్ను కాదు, వయసు తక్కువ చేసే మిషన్ అంతకంటే కాదు, వీళ్ళిద్దరు కూడి మన అందరినీ ఎర్రిపప్పలం చేసిర్రబయ్య అని ఆలస్యంగా తెలుసుకున్న ఈ సీనియర్ అంకుల్స్ ఆంటీస్ అంతా పొలోమని పోలీస్ స్టేషన్లకు పోయి కేసులు పెట్టిరు. అప్పటికే అవుట్ ఆఫ్ నెట్వర్క్ ఏరియాకి ఎస్కేప్ అయి ఏజ్ బ్యాక్ రావాలనా అని ఎక్కిరించినంత పనిచేసిరట ఈ దొంగ జంట. ఏమన్నా అంటే అన్నమంటారు గాని పలిగిన అద్దం అతుకుతుందా, పోయిన వయసు వాపస్ మళ్ళొస్తుందా? ఏజ్ కవర్ చేసుకోవాలంటే ఎక్సర్సైజులు చేసుడో, తాజా పండ్లు కూరగాయలు తినుకుంటా మెయింటైన్ చేసుడో చేస్తే జర్ర అటేట అవుపడతారు. కానీ 60 దాటిన వాళ్ళను 20లకు పట్టుకొస్తామంటే ఎట్లా నమ్ముతారు కావచ్చు. ఆశకు అంత ఉండాలి, నడుముకు గోచి ఉండాలన్నది గిసుంటోళ్ళని చూసి అన్నారు కావచ్చు. అసుంటి మిషన్లు నిజంగానే ఉంటే దునియాల తోపుతూరం లీడర్లు, శ్రీమంతులు, సౌండ్ పార్టీలు, సెలబ్రిటీలంతా వయసును వాపసు తెచ్చుకోకపోదురా ఎన్ని పైసలు పోయినా. ఏ మనుషులో ఏమొప్పో అని నవ్వుకుంటుర్రట వీళ్ళ అత్యాశ ముచ్చటెరికైనా పబ్లిక్ అంతా.
అవోళ్ళ మీరెన్నడన్నా కనిపెట్టినరో లేదో గానీ బస్ స్టాండ్లు, పాన్ షాపులు, కూల్ డ్రింక్ షాపులు, పల్లెటూర్లల్లా సంతలు, అంగళ్ళల్లా వాటర్ బాటిళ్ల మీద స్పెల్లింగులు తప్పు తప్పు ఉంటాయి. అట్లా స్పెల్లింగ్ మిస్టేక్లు ఉన్న వాటర్ బాటిల్ అన్నీ డూప్లికేట్ కంపెనీలే అన్నట్టు. ఒక్క వాటర్ బాటిల్లే కాదు, నూనె ప్యాకెట్లు, కొబ్బరి నూనె సీసాలు, ఇట్లా పేరు పోయిన కంపెనీల వస్తువులన్నిటికీ డూప్లికేట్ తయారు చేసి చదువు రానోళ్ళకి అంటగట్టి సొమ్ము చేసుకుంటారు. వాళ్ళకైతేనే అసలుకు నకిలీకి తేడా గుర్తుపట్టరాదు కదా. జర్ర చదువుకున్నోళ్ళైతే అల్కా గుర్తుపడతారు. అయితే చదువు రానోడు కాదు, సామాన్యుడు కాదు, ఒక జిల్లా కలెక్టర్కే డూప్లికేట్ వాటర్ బాటిల్ అంటగట్టవైర్రు గా యూపీలా. చూడు పోరు ఎంత కథ.
ఓరిని అన్యాయం సల్లగుండు, పెంట మీద పుట్టగొడుగులు లెక్కనే పుట్టుకొస్తున్నాయి కదా అసలుకు నకిలీలు. ఏకంగా జిల్లా కలెక్టర్ చెవుల్నే పువ్వులు పెట్ట చూసిరు డూప్లికేట్ గాలిగో. ఈ పోలీస్ సార్ పక్కపంటి ఆస్మాన్ కలర్ బ్లేజర్ వేసుకుని నీళ్ళ బాటిల్ చూస్తుండు చూడు. సార్ పేరు జితేంద్ర ప్రతాప్ సింగ్, యూపీ బాగ్పత్ జిల్లా కలెక్టర్ సార్ ఈయనే. జిల్లా పోలీస్ అధికారులతోటి ఏదో మాట్లాడే పని ఉంటే అక్కడి లోకల్ పోలీస్ పోస్టుకు పోయి ముచ్చట పెడుతుండు. ఇక మరి కలెక్టర్ సాబ్ వచ్చిందంటే మర్యాద కొద్దీ ఇంత షాయి బిస్కెట్లు, ఓ వాటర్ బాటిల్ ఇట్లా ముంగట పెడతారు కదా. ఈ అటనే ముంగట ఈ నీళ్ళ బాటిల్ పెడితే మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా ఆ నీళ్ళ బాటిల్ మీద స్పెల్లింగ్ చూసి షాక్ అయిపోయిండు సారు.
ఎందుకంటే ఆ పేర్ల స్పెల్లింగ్ మిస్టేక్ ఉంది అంటే అది పక్కా డూప్లికేట్ నీళ్ళ బాటలు అన్నట్టు. పక్కపంటున్న పోలీస్ అధికారికి చూపెట్టుకుంటా ఇసొంటి జరగకుండా చూసే మన ముంగటికే డూప్లికేట్లు వచ్చినాయంటే పరిస్థితి ఎంత ముదిరిందో అని సీరియస్ అయిండు. బాటల మీద ఫుడ్ లైసెన్స్ నెంబర్ లేదు, ఏం లేదు. వెంటనే ఫుడ్ సేఫ్టీ వాళ్ళకు ఫోన్ కొట్టి ఈ బాటల కతి ఏంది కార్ఖానేందో అరుసుకోమంటే అమ్మినోని షాప్కు పోయి చూస్తే దుకాణం నిండా ఈ దిక్కుమాల బాటలేనట. అమ్ముడే కాదు వాడే తయారు చేపించి జిల్లా మొత్తం సప్లై చేస్తుండట. ఇక ఉన్న స్టాక్ అంతా గుంజుకొచ్చి మైదానంలో పడేసి ఆబ్కారీ పోలీసు వాళ్ళు కనుక అక్రమ మద్యాన్ని జేసీబీలతో దొక్కిచ్చినట్టే దొక్కిచ్చిరిట్లా. ఇకనో పల్లెటూర్లలో జరిగే అంగళ్ళు సంతలలో ఇసుంటి డూప్లికేట్ మాల్ను చదువురాని అమాయకులకు అంటగడుతున్నారంటే ఏమో అనుకోవచ్చు. ఏకంగా జిల్లా కలెక్టర్ల ఎస్పీల ముంగట్నే చేరుతున్నాయంటే చూసుకో ఈ డూప్లికేట్ దందాలు దినదిన ప్రవర్ధమానంగా ఎంత ఎదిగిపోతున్నాయో దేశంలో. ఇక తనదాకా వస్తే గానీ తెలియదన్నట్టు ఇసొంటి డూప్లికేట్ సామాన్లు తయారైతున్న ముచ్చటే అధికారులకు తెలియనట్టుంది. పాపం డూప్లికేట్ నీళ్ళ బాటిల్ చేయబట్టి కలెక్టర్ సార్ దూప కూడా తీరకుండానే పోయిండు ఆడికెళ్ళి.
ఇవి అటి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.